Welcome to Prabhat News. అన్నా క్యాంటీన్లపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో తాము ప్రారంభించిన అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించింది. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో మూసివేసిన క్యాంటీన్లు అన్నింటినీ తిరిగి ప్రారంభించే ప్రక్రియను చేపట్టింది. ఇప్పటి వరకు ప్రధానమైన నగరాలలో అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించింది. ఈ క్యాంటీన్లను లక్షలాది మంది పేద ప్రజలు, వలస కార్మికులు తమ ఆకలి తీర్చుకుంటున్నారు. కేవలం 5 రూపాయలకే ఆహారం లభ్యమవుతుందన్న లక్షల సంఖ్యలో అన్నా క్యాంటీన్లను ఆశ్రయిస్తున్నారు. ఈ క్యాంటీన్లలో ఆహారం రుచి, శుచిని తెలుసుకునే నిమిత్తం అధికారులు విస్తృతంగా పర్యటిస్తున్నారు. అందులో భాగంగా శనివారం రాష్ట్ర మున్సిపల్ శాఖ కమిషనర్ సంపత్ కుమార్ ఒంగోలులోని అన్నా క్యాంటీన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్యాంటీన్లో ఆహారం చాలా బాగుందన్న డైరెక్టర్ సంపత్ కుమార్ క్యాంటీన్ రిజిస్టర్ తనిఖీ చేసి వివరాలు తెలుసుకున్న సంపత్ కుమార్ క్యాంటీన్ సిబ్బందికి జీతాలు టైంకి అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. క్యాంటీన్కు అల్పాహారం కోసం వచ్చిన వారితో మాట్లాడి ఆహారం నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. అన్న క్యాంటీన్లో నాణ్యమైన ఆహారం అందుతుండడంపై సంతృప్తి వ్యక్తం చేసిన డైరెక్టర్ సంపత్ కుమార్.
50.
మరి కంగారు పెట్టాడు.
2 రోజులు.
ఎంతైతే వస్తుందో ఆ ఎంతైతే వస్తుందో అక్కడ మిస్ మ్యాచ్ అవుతుంది. అన్ని సెక్షన్స్ కూడా వెసల్ కౌంట్ ఎంతైతే వస్తుందో మనకి వెసల్ అది కూడా పూర్తిగా ప్రతి ఒక్క క్యాంటీన్లో ఇలా ఇంప్లిమెంటేషన్ కమిషనర్ గారి పర్మిషన్ నేను అన్ని